రాష్ట్రంలో అధికారంలో ఉన్న కాంగ్రెస్ ప్రభుత్వంపై భారతీయ జనతా పార్టీ సందర్భాన్ని బట్టి నిప్పులు చెరుగుతూ వస్తుంది. ముఖ్యంగా కేసీఆర్ తరహాలోనే రాష్ట్రంలో రేవంత్ రెడ్డి పరిపాలన కూడా డో తన డోలతనాన్ని ప్రదర్శిస్తుందని బీజేపీ ఇప్పటికే అభిప్రాయపడుతున్న పరిస్థితి మనం చూస్తున్నాము. ముఖ్యంగా తెలంగాణలోని కాంగ్రెస్ ప్రభుత్వంపై కేంద్రంలోని ఎన్డీఏ ప్రభుత్వం డేగ కన్ను వేసిందనే చెప్పాలి. అనేక సందర్భాల్లో ఈ విషయం బయటపడింది కూడా. తాజాగా ఈ పరిణామాల క్రమంలోనే కేంద్ర హోంశాఖ సహాయ మంత్రి బండి సంజయ్ కూడా సంచలనాత్మకమైన ప్రకటనలు చేశారు. అనేక సున్నితమైన అంశాలను కూడా ఆయన టచ్ చేయడం ద్వారా తెలంగాణలో మరోవైపు రాజకీయ ప్రకంపనలు సృష్టించారు. అయితే ఒకవైపు ముఖ్యమంత్రి కేసీఆర్, మాజీ ముఖ్యమంత్రి ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి కావచ్చు, మాజీ ముఖ్యమంత్రి కేసీఆర్ల మధ్య రాజకీయ వేడి నెలకొన్న పరిస్థితుల్లో తెలంగాణ రాజకీయాలు హాట్ టాపిక్గా మారాయి. ఇక్కడ రాజకీయాలు కూడా హీటెక్కాయి. ఈ క్రమంలోనే మూడవ పార్టీగా భారతీయ జనతా పార్టీ కూడా ఎంట్రీ ఇచ్చిందనే చెప్పవచ్చు. ద్విముఖ వ్యూహం కాకుండా ఇది త్రిముఖ వ్యూహంలాగా ఉంది. ముఖ్యంగా బండి సంజయ్ చేసిన సంచలనమైన ప్రకటనలు ఇక్కడ మనం గమనిస్తే తెలంగాణ రాజకీయం మరో రెండు మూడేళ్ల పాటు అప్రతిహతంగా వాడి వేడిగా పరిణామాలు చోటు చేసుకునే పరిస్థితులుగా కనిపిస్తున్నాయి. ముఖ్యంగా కృష్ణా జిల్లాలు కావచ్చు, కాంగ్రెస్ ప్రభుత్వ నిర్వాహకాలపై కూడా కేసీఆర్ కాంగ్రెస్ ప్రభుత్వాన్ని నిందించారు. ఈ క్రమంలోనే అనేక అంశాలపై ప్రశ్నిస్తున్న క్రమంలోనే మనకు ఇక్కడ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి కూడా కౌంటర్ ఇస్తూ పరుషమైన భాషను కూడా వాటి వాడారు. ఈ భాషను ఒక ముఖ్యమంత్రి హోదాలో ఉన్న రేవంత్ రెడ్డి వాడాల్సింది కాదని కేంద్ర హోంశాఖ సహాయ మంత్రి బండి సంజయ్ సంచలనమైన ప్రకటన చేశారు. ఈ విషయంలో హుందాతనాన్ని ముఖ్యమంత్రి పాటించాలంటూ కేసీఆర్కు అండగా నిలిచిందని చెప్పవచ్చు. ఇది మంచి సంప్రదాయం కాదని కూడా కే రేవంత్ రెడ్డి అనుసరిస్తున్న వైఖరిని కూడా బండి సంజయ్ తప్పుపడుతూ రాష్ట్ర ప్రభుత్వంపై సెన్సేషనల్ వ్యాఖ్యలు కూడా చేశారు. అవినీతి రాజ్యం ఏలుతున్నదని, మంత్రులు ఎమ్మెల్యేలు కూడా అవినీతికి పాల్పడుతున్నారని ఆయన స్పష్టంగా ఆరోపించడమే కాకుండా వారిపై కేంద్ర ప్రభుత్వం నిఘా పెట్టిందని, అవసరమైన సందర్భంలో వారి జాతకం అంతా కూడా బయట పెడతామని కూడా స్పష్టంగా ప్రకటించడం ఇక్కడ మనకు కొసమెరుపు. కేంద్రంలో అధికారంలో ఉన్న నేపథ్యంలోనే కేంద్ర హోంశాఖ సహాయ మంత్రి చేసిన ప్రకటన కూడా రాజకీయ ప్రాధాన్యత ఉంది అనడం ఇక్కడ అతిశయోక్తి కాదు. కాంగ్రెస్ ప్రభుత్వానికి కేంద్ర ప్రభుత్వ వైఖరితో డేంజర్ బెల్స్ ప్రారంభమయ్యాయా అనే చర్చ కూడా మొదలు పెడితే అది అవుననే సమాధానం కూడా ఇక్కడ మనకు కనిపిస్తుంది. అంతేకాకుండా బండి సంజయ్ అనేక అంశాలను ఇక్కడ మనకు ప్రస్తావించారు. ముఖ్యంగా కాళేశ్వరం సంబంధించి లక్ష కోట్ల స్కామ్ జరిగితే తొమ్మిది వేల కోట్లకే విచారణ ఎందుకు పర్మిషన్ పరిమితం చేశారని కూడా ఆయన సూటిగా రేవంత్ రెడ్డి సర్కార్పై ప్రశ్నల వర్ష వర్షాన్ని కూడా కురిపి కురిపించడం జరిగింది. అంతేకాకుండా గ్రామ పంచాయతీలకు సంబంధించి మూడు వేల ఐదు కోట్ల రూపాయలు కేంద్రం త్వరలో విడుదల చేయబోతుందని కూడా వెల్లడించారు. అయితే ఒక్కో గ్రామ పంచాయతీకి ఐదు లక్షల రూపాయలు కేటాయిస్తామంటూ రేవంత్ రెడ్డి ప్రకటించడాన్ని కూడా బండి సంజయ్ తప్పుపడుతూ ఇదేమైనా బిచ్చమేస్తున్నారా అంటూ కూడా ఆయన నిందించారు. కేంద్రం నుంచి విడుదలయ్యే మూడు వేల ఐదు కోట్ల రూపాయలకు సంబంధించి కూడా రేవంత్ రెడ్డి స్వయంగా ఒప్పుకున్న విషయాన్ని కూడా ఈ సందర్భంగా ఆయన ప్రస్తావించారు. ఇలాంటి పరిస్థితుల్లో ఆరు గంట గ్యారంటీలను కూడా ప్రజల పన్నులతో ఎందుకు అమలు చేయకూడదని కూడా ఆయన సూటిగా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డిని కూడా నిల్ నిలదీయడం ఇక్కడ మనకు కొసమెరుపు కూడా. అయితే ఫోన్ ట్యాపింగ్ వ్యవహారాన్ని కూడా రాజకీయ ప్రయోజనాలకు వాడుకుంటుందని బండి సంజయ్ మరొక కీలకమైన ఆరోపణ చేశారు. తాజాగా కేసీఆర్, కేటీఆర్లకు ఇచ్చిన నోటీసుల నేపథ్యంలో ఆయన ఘాటుగా స్పందించారు. ఇంతకాలం ఫోన్ ట్యాపింగ్ వ్యవహారం ఎందుకు మూలన పడిందని కూడా ఆయన ప్రభుత్వ వైఖరిపై ప్రశ్నల వర్షం కురిపిస్తూనే అప్పుడు నిఘా విభాగం చీఫ్గా ఉన్న ప్రభాకర్ రావు ఎంతోమంది జీవితాలని తన ఫోన్ ఫోన్ ట్యాపింగ్ దుర్వినియోగంతో చిన్నాభిన్నం చేశారని కూడా బండి సంజయ్ ఆరోపించారు. అయితే మరొక విషయాన్ని కూడా ఇక్కడ మనం గమనిస్తే మనకి బండి సంజయ్ చేసిన ఆరోపణలో గతంలో కేసీఆర్ ప్రభుత్వం అధికారంలో ఉన్న క్రమంలో పదేళ్ల పాటు అనేక జీవోలు విడుదలయ్యాయి. అయితే వాటిని పబ్లిక్ డొమైన్లో పెట్టాలని మనకు నిబంధనలు సూచిస్తున్నాయి. వివిధ కారణాల రీత్యా కావచ్చు, అలా కొన్ని సొంత ప్రయోజనాల రీత్యా కావచ్చు, అప్పట్లో పబ్లిక్ డొమైన్లో పెట్టని పరిస్థితి కూడా మనం చూశాము. ఈ క్రమంలోనే ముఖ్యంగా రేవంత్ రెడ్డి కూడా కేసీఆర్ బాటలోనే పయనిస్తున్నారని ఆరోపించిన బండి సంజయ్ కాంగ్రెస్ ప్రభుత్వం కూడా జీవోలను పబ్లిక్ డొమైన్లో పెట్టకుండా నిర్వాకాలను ప్రదర్శిస్తున్నదని, ఇది ద్వంద్వనీతికి నిదర్శనం కాదా అంటూ కూడా ఆయన ప్రశ్నించారు. ఆ పద్ధతిని విడనాడాలని కూడా ఆయన ప్రత్యేకంగా ఒక సూచన చేస్తూనే కేంద్ర ప్రభుత్వం వివిధ పథకాలకు సంబంధించి విడుదల విడుదల చేస్తున్న నిధులను కూడా దుర్వినియోగం చేయడం బాధాకరమని కూడా ఆయన కాంగ్రెస్ ప్రభుత్వంపై మరొక సంచలనాత్మకమైన ఆరోపణ చేశారు. గతంలో కేసీఆర్ ప్రభుత్వం తరహాలోనే కాంగ్రెస్ ప్రభుత్వం చేస్తున్నప్పుడు కేంద్ర ప్రభుత్వం సందర్భాన్ని బట్టి విడుదల చేసే నిధులకు విలువ ఎక్కడుంటుందని కూడా ఆయన తీవ్రంగా ప్రశ్నిస్తున్నారు. అంతే ఈ క్రమంలోనే గ్రేటర్ హైదరాబాద్ మున్సిపల్ కార్పొరేషన్కు సంబంధించి కూడా బండి సంజయ్ కీలకమైన ఆరోపణలు చేసిన సందర్భాన్ని కూడా మనం చూస్తున్నాం. గతంలో గత మున్సిపల్ ఎన్నికల్లో, కార్పొరేట్ ఎన్నికల్లో జిహెచ్ఎంసీని, బల్దియాను హైదరాబాద్లో బీజేపీకి అప్పజెప్తే, అంటే ఎన్నికల్లో గెలిపిస్తే తాము ఎన్నో రకాలుగా అంతర్జాతీయ స్థాయిలో అభివృద్ధి కూడా చేసి చూపెట్టే వారమని కూడా ఆయన అన్నారు. సింగిల్ పార్టీగానే వచ్చే ఎన్నికల్లో తాము పోటీ చేస్తామని, ఈసారి బల్దియా పీఠాన్ని బీజేపీ ఖచ్చితంగా కైవసం చేసుకుంటామని కూడా ఆయన ఇప్పటికే సంకేతాలు ఇస్తూనే కేసీఆర్ ఫ్యామిలీ వల్ల తెలంగాణకు శనిపట్టిందని కూడా ఆయన ఆరోపించారు. కృష్ణా జిల్లాల విషయంలో కేసీఆర్ వైఖరి ఖచ్చితంగా తప్పు పట్టాల్సిందేనని ఆయన పేర్కొన్నారు. ఈ విషయంలో కేసీఆర్ దోషిగా నిలబడక తప్పదని కూడా ఆయన హెచ్చరించడం జరిగింది. ఈ విషయాన్ని వాస్తవానికి తెలంగాణకు ఐదు వందల డెబ్బై ఐదు టీఎంసీల కృష్ణా జిల్లాల వాటా ఉన్నప్పటికీ కేసీఆర్ రెండు వేల తొమ్మిది వందల టీఎంసీల నీటికి ఒప్పుకున్నారని కూడా గతంలో ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రిగా పనిచేసిన జగన్మోహన్ రెడ్డి కూడా స్వయంగా ప్రకటించిన విషయాన్ని కూడా ఈ సందర్భంగా బండి సంజయ్ తప్పుపట్టారు. ఈ విషయంలో కేసీఆర్ చేసిన నిర్వాహకాలను కూడా తాము ఎండగడతామని పేర్కొంటూనే త్వరలోనే తెలంగాణ మంత్రుల అవినీతి వ్యవహారంపై నిఘా విభాగాల ద్వారా తెచ్చుకున్న సమాచారాన్ని బట్టి బట్టబయలు చేస్తామని కూడా బండి సంజయ్ సంచలనాత్మకమైన ఆరోపణ చేశారు.